టాలీవుడ్లో సొంత మరదళ్ళనే పెళ్లాడిన హీరోలు. పెద్ద సంబంధాలు వచ్చినా వారి సొంత మరదళ్ళనే పెళ్లి చేసుకుని జీవితాన్ని ఆస్వాదించిన ఈ టాప్ హీరోలు ఎవరంటే మనం ఇప్పుడు చూద్దాం. ఏఎన్నార్ పెద్ద సంబంధాలు వచ్చినా వాటన్నిటినీ పక్కన పెట్టి తన సొంత మరదలు అయిన అన్నపూర్ణ 1949లో పెళ్లి చేసుకున్నారు. తెలుగు ఇండస్ట్రీని ఒక ఊపు ఊపిన ఎన్టీఆర్ తన సొంత మరదలు అయిన బసవతారకంను వివాహం చేసుకున్నారు. అప్పటికి ఎన్టీఆర్ సినిమాల్లోకి రాలేదు. కృష్ణ కూడా తన సొంత మరదలైన ఇందిరాదేవిని 1961లో వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత నాలుగేళ్లకు తను హీరోగా మొదటి సినిమా విడుదలయ్యింది. కలెక్షన్ కింగ్ మోహన్ బాబు కూడా అలనాటి సీనియర్ హీరోల మరిదిగారినే తన సొంత మరదలు అయిన విద్యాదేవిని వివాహం చేసుకున్నారు. సాయికుమార్ వారసుడైన ఆది 2024లో తన మేనమామ కూతురైన అరుణను వివాహమాడారు. అండర్-19 క్రికెట్ ఆడిన ఆది తద్వారా సినిమాల్లోకి వచ్చారు. ఇక కోలీవుడ్ స్టార్ హీరో అయిన సూర్య తమ్ముడు కార్తీక్ కూడా తన సొంత మరదలు అయిన రజనీని పెళ్లి చేసుకున్నాడు.